ఓం శాంతి. ఈరోజు మురళి 19/6/2025. మధురమైన పిల్లలారా, ఇప్పుడు మీరు ఈశ్వరీయ సంతానంగా అయ్యారు. మీలో ఎటువంటి అసురీ గుణము ఉండకూడదు. మీ ఉన్నతిని చేసుకోవాలి, పొరపాటు చేయకూడదు. బాబా అంటున్నారు, ఇప్పుడు మీరు ఈశ్వరీయ సంతానంగా అయ్యారు. మీలో ఎటువంటి అసురీ గుణము ఉండకూడదు. మీ ఉన్నతిని చేసుకోవాలి, పొరపాటు చేయకూడదు. పొరపాటు చేస్తూ ఉంటే ఉన్నతి కాదు. ప్రశ్న: సంగమయుగ బ్రాహ్మణ పిల్లలైన మీకు ఏ నిశ్చయము మరియు నశ ఉంటుంది? జవాబు: మనం ఈశ్వరీయ సాంప్రదాయానికి చెందిన వారము. మనము స్వర్గవాసులుగా విశ్వాధిపతులుగా అవుతున్నాము. సంగమయుగంలో మనం బదిలీ అవుతున్నాము, పరివర్తన అవుతున్నాము. అసురీ సంతానం నుండి ఈశ్వరీయ సంతానంగా అయి 21 జన్మల కోసం స్వర్గవాసీలుగా అవుతాము. ఇంతకన్నా గొప్ప విషయం ఇంకేదీ ఉండదు. ఈ నిశ్చయము మరియు నశ పిల్లలైన మీలో ఉంది. సంగమయుగ పిల్లల్లో ఏ నిశ్చయము నశ ఉంది అంటే మేము 21 జన్మలకు స్వర్గవాసీలుగా అవుతాము. మరియు ఇంతకన్నా గొప్ప విషయం ఏముంటుంది? ఈశ్వరీయ సంతానంగా అవుతాము, అర్ధకల్పం కోసం అవుతాము అనేది నిశ్చయము నశ ఉంటుంది. సారం: స్మృతి శక్తి ద్వారా ఎటువంటి చంచలత్వము లేకుండే విధంగా మీ కర్మేంద్రియాలను వశపరుచుకోవాలి. స్మృతి శక్తి ద్వారా కర్మేంద్రియాల చంచలతని సమాప్తం చేసుకోవాలి. సమయం చాలా తక్కువగా ఉంది. కావున బాగా పురుషార్థం చేసి మాయాజీతులుగా కావాలి. సెకండ్ పాయింట్, బాబా ఏ జ్ఞానమైతే ఇస్తారో దాన్ని అంతర్ముఖులుగా అయ్యి ధారణ చేయాలి. ఎప్పుడూ పరస్పరం ఉప్పు నీళ్లులాగా అవ్వకూడదు. బాబాకు మీ క్షేమ సమాచారాలని తప్పకుండా అందించాలి. వరదానం: కళ్యాణకారి వృత్తి ద్వారా సేవ చేసే సర్వాత్మల ఆశీర్వాదాలకు అధికారిగా కండి. స్లోగన్: సాధనాల ఆకర్షణ సాధనం, సాధనాల ఆకర్షణ సాధనను ఖండితం చేయకూడదు. సాధనాల ఆకర్షణ సాధనను ఖండితం చేసేస్తుంది. కాబట్టి సాధనాల ఆకర్షణకు వశం కాకూడదు. ఓం శాంతి. ఇప్పుడు తండ్రి కూర్చొని పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. ఎక్కువగా మనుష్యులు శాంతినే ఇష్టపడతారు. ఇంట్లో పిల్లలు గొడవ పడుతూ ఉంటే శాంతిగా ఉండండి, అని అంటారు. ఎంత అశాంతి ఉంటుంది. అశాంతి ద్వారా దుఃఖం ఏర్పడుతుంది, శాంతి ద్వారా సుఖం లభిస్తుంది. ఇక్కడ పిల్లలైనా మీరు కూర్చున్నారు, మీకు సత్యమైన శాంతి లభించింది. బాబా స్మృతి చెయ్యండి, స్వయాన్ని ఆత్మగా భావించండి అని బాబా మీకు చెప్తున్నారు. ఆత్మలో అర్ధకల్పం నుండి ఏ అశాంతి అయితే ఉందో అది శాంతి సాగరుడైన తండ్రిని స్మృతి చేయడం ద్వారా తొలగుతుంది. అంటే బాబా శాంతి సాగరుడు కదా, ఆయన్ని స్మృతి చేస్తే శాంతి వారసత్వం లభిస్తుంది, అశాంతి అనేది సమాప్తమైపోతుంది. మీకు శాంతి వారసత్వం లభిస్తుంది. శాంతి ప్రపంచం మరియు అశాంతి ప్రపంచం పూర్తిగా వేరని మీకు తెలుసు. అసురీ ప్రపంచం ఈశ్వరీయ ప్రపంచం, అసురీ ప్రపంచం కలియుగం, ఈశ్వరీయ ప్రపంచం సంగమయుగం. సత్యుగానికి కలియుగానికి ఎంత తేడా ఉంది? బాబా అంటున్నారు, ఇది కూడా ఎవరికీ తెలీదు. కలియుగం అని దేన్నంటారో సత్యుగం అని దేన్నంటారు ఇంతకుముందు మనకి కూడా తెలీదు. ధనమున్న వారిని, పొజిషన్ ఉన్న వారిని, షావుకార్లను సత్యుగంలో ఉన్నట్లుగా భావిస్తారు వాళ్ళు. స్వర్గంలో, స్వర్గం ఇక్కడే ఉందనుకుంటారు. అంతా భ్రమ మాత్రమే కదా. ఈరోజు ఉండేది రేపు ఉండదు కదా, శాశ్వతం కాదు, అశాశ్వతం. అందుకే బాబా అంటున్నారు, మీకైతే పక్కా నిశ్చయం ఉంది కదా, మేము ఈశ్వరీయ సాంప్రదాయులం, స్వర్గవాసి విశ్వాధిపతులుగా అవుతున్నాం. ఇప్పుడు బ్రాహ్మణులైన మీరు అర్థం చేసుకున్నారు. ప్రతి క్షణము ఆ సంతోషం ఉండాలి. మేము స్వర్గాధిపతులుగా అవుతున్నాము, బాబా వచ్చినారు తయారు చేసేకి చదివించేకి అని ప్రతి క్షణము ఆ సంతోషం ఉండాలి. యథార్థ రీతిగా అర్థం చేసుకునేవారు చాలా కొద్ది మందే ఉన్నారు. సత్యుగంలో ఈశ్వరీయ సాంప్రదాయం వారు ఉంటారు, కలియుగంలో అసురీ సాంప్రదాయం వారు ఉంటారు. పురుషోత్తమ సంగమ యుగంలో అసురీ సాంప్రదాయం నుండి బదిలీ అవుతాం. ఇప్పుడు మనం శివబాబా సంతానమని తెలుసుకున్నాం. అక్కడ సత్యుగంలో ఎవరు తమని తాము ఈశ్వరీయ సంతానంగా భావించుకోరు. అక్కడ దైవీ సంతానంగా కూడా ఉండరు, ఈశ్వరీయ సంతానంగా ఉండరు. బాబా అంటారు, సత్యుగంలో ఎవరు తమని తాము ఈశ్వరీయ సంతానంగా భావించుకోరు, దైవీ సంతానంగా ఉంటారు. ఇంతకు ముందు మనం అసురీ సంతానంగా ఉండేవాళ్ళం, ఇప్పుడు ఈశ్వరీయ సంతానంగా అయ్యాం.
బ్రాహ్మణులైన మనం బీకేలం. రచన అంతా ఒక్క తండ్రిది. మీరందరూ సోదరి సోదరులు మరియు ఈశ్వరీయ సంతానం. తండ్రి నుండి మీకు రాజ్యం లభిస్తోంది. భవిష్యత్తులో మనం దైవీ స్వరాజ్యాన్ని పొందుతాం, సుఖవంతంగా ఉంటాం. తప్పకుండా సత్యుగం సుఖధామము, కలియుగం దుఃఖధామము. ఇది కేవలం సంగమయుగ బ్రాహ్మణులైన మనకే తెలుసు. కలియుగం వాళ్ళకి తెలీదు మేము సంగమయుగంలో ఉన్నాము, సత్యుగంలోకి వెళ్తామని. సత్యుగంలో వాళ్ళకి తెలీదు మేము కలియుగంలోకి వెళ్తాము, కిందికి దిగుతామని. కేవలం ఈ బ్రాహ్మణ జన్మలోనే అన్ని విషయాలు మనకు తెలుసు. తాను రచయిత కదా, నరక రచయిత అయితే కాదు కదా. ఎవరైనా పాతింటిని కట్టిస్తారా? ఏ తల్లిదండ్రిను కట్టిరంటే బాబా ఎట్లా పాత ప్రపంచాన్ని సృష్టిస్తారు? అసంభవం కదా. భగవంతుడు సృష్టిస్తారంటే అద్భుత ప్రపంచాన్ని సృష్టిస్తారు కదా, తయారు చేస్తారు కదా. సో బాబా అంటున్నారు, వారిని ఎవరు స్మృతి చేస్తారు నరక రచయితని? మధురాతి మధురమైన పిల్లలకు మీకు తండ్రి స్వర్గ స్థాపన చేస్తున్నారని తెలుసు. వారు మన చాలా మధురమైన తండ్రి. మనల్ని 21 జన్మల కోసం స్వర్గవాసులుగా తయారు చేస్తున్నారు. ఇంతకన్నా భారీ అయిన వస్తువు ఇంకేది ఉండదు. ఇది అర్థం చేసుకోవాలి. మనం ఈశ్వరీయ సంతానం కావున మనలో ఎటువంటి అవగుణము ఉండకూడదు. మీ ఉన్నతిని మీరు చేసుకోవాలి. పిల్లలారా, సమయం చాలా కొద్దిగా ఉంది. ఇందులో పొరపాట్లు చేయకూడదు. మర్చిపోకండి, బాబా సమ్ముఖంగా కూర్చున్నారని మీరు గమనిస్తారు. వారికి మనం పిల్లలం. మనం ఈశ్వరుడైన తండ్రి ద్వారా దైవీ సంతానంగా అయ్యేందుకు చదువుకుంటున్నాం. ఈ చదువు ఎందుకు? దేవతలుగా అయ్యేందుకు, ఈశ్వరీయ సంతానం నుండి దైవీ సంతానంగా అయ్యేందుకు. కావున మీలో ఎంతటి సంతోషం ఉండాలి. ప్రతిదీ తెలిపించి తెలిపించి బాబా అంటారు సంతోషం ఉండాలి అని. అయినా కూడా మనకు గుర్తుండదు, తో సంతోషం కూడా ఉండదు. కేవలం నన్ను స్మృతి చేసినట్లయితే మీ వికర్మలు వినాశమైపోతాయి. అందరినీ తీసుకెళ్లేందుకే నేను వచ్చాను. ఎంతెంతగా స్మృతి చేస్తారో అంతంతగా వికర్మలు వినాశమవుతాయి. అజ్ఞాన కాలంలో కన్యకు నిశ్చితార్థం జరిగినప్పుడు వరుని స్మృతి తనలో ముద్రించుకొని పోతుంది. అలాగే కొడుకు పుట్టగానే ఆ స్మృతి ముద్రించుకుంటుంది. ఈ స్మృతి స్వర్గంలో కూడా ముద్రించుకుంటుంది బాబా అంటున్నారు. అలాగే నరకంలో కూడా ఉంటుంది. వీరు నా తండ్రి అని కొడుకు అంటారు. ఇప్పుడు వీరు అనంతమైన తండ్రి. అక్కడెట్లా హద్దు యొక్క తండ్రిని అంటామో ఇక్కడ బేహద్దు తండ్రి. వీరి నుండి మనకు స్వర్గం యొక్క వారసత్వం లభిస్తుంది. కావున వారి స్మృతి బుద్ధిలో ఉండిపోవాలి కదా.
అందుకే ఇక్కడ ముద్రించుకోవాలంటున్నారు. బుద్ధిలో పూర్తిగా గుర్తుండిపోవాలి. తండ్రి ద్వారా మనం 21 జన్మల కోసం వారసత్వాన్ని పొందుతున్నాం. బుద్ధిలో వారసత్వమే గుర్తుండాలి. అందరూ మరణించాల్సే ఉందని మీకు తెలుసు. ప్రియాతి ప్రియమైన వారైన ఒక్కరు కూడా మిగిలేది లేదు. ఒక శివబాబా తప్ప అందరూ పోవాల్సే ఉంది. ఆత్మలు పరమాత్మ మాత్రమే వాపస్ ఇంటికెళ్తాయి. అందరూ వెళ్ళిపోతారు. ఈ పాత ప్రపంచం ఇప్పుడు అంతం కానున్నది. కేవలం బ్రాహ్మణులైన మీకే ఇవన్నీ విషయాలు తెలుసు. అది వెళ్లే ముందే పూర్తి పురుషార్థం చేసుకోవాలి కదా. ట్రైన్ ఎక్కేకి ముందే రెడీ చేసుకోవాలి కదా. ట్రైన్ ఎక్కినాక ఉండమంటామా ఏమన్నా ట్రైన్ని? మీరు ఈశ్వరీయ సంతానం కాబట్టి మీలో అపారమైన సంతోషం ఉండాలి. పిల్లలు, మీ జీవితాన్ని వజ్రతుల్యంగా తయారు చేసుకోండి అని బాబా అంటారు. అది దైవీ ప్రపంచం, ఇది అసురీ ప్రపంచం. సత్యుగంలో ఎంత అపారమైన దుఃఖం ఉంటుంది, దానిని బాబాయే ఇస్తారు. సారీ, అపారమైన సుఖం ఉంటుంది, దాన్ని బాబానే ఇస్తారు. అపారమైన సుఖం, బాబా వచ్చి దుఃఖాన్ని ఇవ్వరు కదా. దుఃఖహర్త సుఖకర్త బాబా అయినారు. అందుకే అపారమైన సుఖం ఉంటుంది సత్యుగంలో, దాన్ని బాబాయే వచ్చిస్తారు. ఇక్కడికి మీరు తండ్రి వద్దకు వచ్చారు, ఇక్కడే కూర్చొని ఉండిపోరు కదా. అందరూ ఇక్కడే ఉండిపోయేది లా కూడా లేదు, నియమం కూడా లేదు. ఎందుకంటే పిల్లలు బేహద్దుగా ఉన్నారు, వారి వారి బాధ్యతలు కూడా ఉంటాయి కదా. అందరూ ఇక్కడే కూర్చుంటే బాధ్యతలు ఎవరు సంభాళన చేస్తారు? మేము ఈశ్వరీయ సంతానం, దేవతలుగా అయ్యేందుకు చదువుకుంటున్నాం. దేవాది దేవుడు ఒక్క బాబా అయినారు. మరి మేము స్వర్గంలో ఎందుకుండము అని భావిస్తారు. దేవాది దేవుడు స్వర్గాన్ని రచిస్తున్నారు. ఇప్పుడు మీ బుద్ధిలో మొత్తం ప్రపంచం యొక్క చరిత్ర భూగోళాలు ఉన్నాయి. స్వర్గ స్థాపకుడైన తండ్రి మనల్ని స్వర్గానికి అధిపతులుగా తయారు చేస్తున్నారు. కల్ప కల్పము తయారు చేస్తారు. మేము నటులము అని తెలిసిన మనుషులు ఒక్కరు కూడా లేరు. తెలిసినా ఆ స్వరూపంలో ఉండరు. ఆ ట్రస్టీ స్థితి, సాక్షి స్థితి అనేది ఉండదు. భగవంతుడైన తండ్రి పిల్లలని ఎలా దుఃఖితులుగా చేస్తారు, పరస్పరం ఎందుకు పోట్లాడుకుంటారు అని బాబా అంటున్నారు. ఆత్మలమైన మనందరం సోదరులం. సోదరులు పరస్పరం ఎలా పోట్లాడుకుంటున్నారో చూడండి. ఒకరికొకరు ఆ విధంగా కొట్లాడుకుంటూ అంతమైపోతారు. ఇక్కడ మనం తండ్రి నుండి వారసత్వాన్ని తీసుకుంటున్నాం. సోదరులు పరస్పరం ఎప్పుడూ ఉప్పు నీళ్లులాగా కాకూడదు. కానీ ఇక్కడైతే తండ్రితో కూడా ఉప్పు నీళ్లుగా అయిపోతారు. మంచి మంచి పిల్లలు కూడా అలిగి వెళ్ళిపోతారు. మాయ ఎంత శక్తివంతమైనది. మంచి మంచి పిల్లలు ఎవరైతే ఉంటారో వారు తండ్రికి గుర్తొస్తారు కదా.
పిల్లలపైన తండ్రికి ప్రేమ ఉంటుంది. తండ్రికి స్మృతి చేసేందుకు పిల్లలు తప్ప ఇంకెవ్వరు లేరు. మనకైతే చాలామంది ఉన్నారు, బాబాకి ఎవరు లేరు కదా, మనం తప్ప. ఎంత బాగా చెప్తున్నారు. మీకైతే ఎంతోమంది ఉన్నారు. మీ బుద్ధి అటు ఇటు పరిగెడుతూ ఉంటుంది. వ్యాపార వ్యవహారాల్లో కూడా బుద్ధి వెళ్తూ ఉంటుంది. నాకైతే ఏ వ్యాపారము లేదు, బాబాకి ఏ వ్యాపారము లేదంట. అనేక మంది పిల్లలైన మీకు అనేక వ్యాపారాలు ఉన్నాయి. నాకైతే ఒకటే వ్యాపారమే, పతితులని పావనంగా చేసే వ్యాపారం, స్వర్గవాసీలుగా చేసే వ్యాపారం. బాబా అంటున్నారు, నాకైతే ఒకటే వ్యాపారం ఉంది, పిల్లలను స్వర్గవాసులుగా తయారు చేసేందుకే నేను వచ్చాను. బేహద్ తండ్రి యొక్క ఆస్తి కేవలం పిల్లలైన మీరే. వీరు భగవంతుడైన తండ్రి కదా. ఆత్మలందరూ వారి ఆస్తిని మాయ అశుద్ధంగా చేసేసింది. ఇప్పుడు పుష్పాల్లాగా బాబా వచ్చి తయారు చేస్తున్నారు. నాకైతే కేవలం మీరే ఉన్నారు. వాహ్, ఎంత బాగా చెప్తున్నారు చూడండి బాబా. నాకు మీపైనే మోహం ఉంది, వాహ్, మార్చాలని. మీరు ఉత్తరం రాయకపోతే చింత కలుగుతుంది, ఏమైనారు అని. మంచి మంచి పిల్లల నుంచి కూడా ఉత్తరం రాదు. మంచి మంచి పిల్లల్ని మాయ పూర్తిగా అంతం చేసేస్తుంది, దేహాభిమానం లేక తీసుకొస్తుంది. క్షేమ సమాచారాలు కూడా చెప్పరు. బాబా అంటున్నారు, పిల్లలారా క్షేమ సమాచారాలు చెప్తూ ఉండండి. పిల్లలు, మిమ్మల్ని మాయ హైరానా చేస్తోందా ఏమీ తెలియలే కదా నాకి. సాహసవంతులుగా అయ్యి మాయపైన విజయాన్ని పొందుతున్నారు కదా అని బాబా పిల్లల్ని అడుగుతున్నారు. మీరు యుద్ధ మైదానంలో ఉన్నారు. యుద్ధ మైదానంలో ఉన్నాక బాణాలు తగలకూడదంటే అది ఎట్లా సాధ్యం? అందుకే బాబా అంటున్నారు, కర్మేంద్రియాలను ఎలా వశం చేసుకోవాలంటే కొద్దిగా కూడా అందులో చంచలత్వం ఉండకూడదు. సత్యుగంలో కర్మేంద్రియాలన్నీ వశమై ఉంటాయి. కర్మేంద్రియాల చంచలత్వం ఏమాత్రమూ ఉండదు. నోరు, చెవులు యొక్క చంచలం కూడా ఉండదు. ఏ కర్మేంద్రియాల చంచలము ఉండదు. అక్కడ ఎటువంటి అశుద్ధమైన వస్తువు ఉండదు సత్యుగంలో. ఇక్కడ యోగ బలం ద్వారా మీరు కర్మేంద్రియాలపైన విజయాన్ని పొందుతున్నారు. ఎటువంటి అశుద్ధమైన విషయము లేదు. కర్మేంద్రియాలను యోగం ద్వారా మీరు వశపరుచుకోవాలి. దీనికోసం చాలా బాగా పురుషార్థం చేయాలి. సహజమైన మాట కాదు ఇది. పిల్లలారా, సమయం చాలా తక్కువగా ఉంది.
సో బాబా అంటున్నారు, పిల్లలారా సమయం చాలా తక్కువగా ఉంది, ఎంతో పోయింది, ఇంకా కొద్దిగా మాత్రమే ఉంది. ఈ గాయనం కూడా ఉంది, ఇప్పుడు ఇంకా కొద్దిగా మాత్రమే మిగిలి ఉంది. కొత్త ఇల్లు తయారవుతోందంటే బుద్ధిలో ఇంకా కొద్ది సమయమే ఉంది అని అర్థం. ఇప్పుడు అది తయారైపోతుంది, ఇంకొద్ది పనే మిగిలి ఉంది అని అంటారు కదా. అది హద్దు విషయం, ఇది బేహద్దు విషయం. వారిది సైన్స్ బలం, మీది సైలెన్స్ బలం. వారిది కూడా బుద్ధి బలమే, మీది కూడా బుద్ధి బలమే. సైన్స్ ఇన్వెన్షన్లు ఎన్ని వెలువడుతూ ఉంటాయి. ఇప్పుడు ఎటువంటి బాంబులను తయారు చేస్తారంటే వాటిని అక్కడే కూర్చొని వదిలితే మొత్తం నగరం అంతా సమాప్తమైపోతుంది. ఆ తర్వాత ఈ సైన్యాలు, విమానాలు మొదలైన వాటి పని కూడా ఉండదు. కావున అది సైన్స్ బుద్ధి, మీది సైలెన్స్ బుద్ధి. వారు వినాశం కోసం నిమిత్తమవుతారు, మీరు అవినాశి పదవిని పొందేందుకు నిమిత్తంగా అయ్యారు. ఇది అర్థం చేసుకునే బుద్ధి కూడా కావాలి కదా. ఇవన్నీ విషయాలు అర్థం చేసుకోవాలంటే బుద్ధి సాత్వికంగా ఉండాలి, అప్పుడే అర్థమవుతాయి. బాబా ఎంత సహజమైన మార్గాన్ని తెలియచేస్తున్నారో పిల్లలైనా మీరు అర్థం చేసుకోగలరు. ఎంతమంది అహల్యలు, నడుము వంగిపోయిన ముసలివారు ఉన్నారు. అయినా వారు కేవలం వారసత్వంనే రెండు పదాలని మాత్రమే గుర్తుంచుకుంటే చాలు. ఎవరెంత స్మృతి చేస్తారో అంత ప్రాప్తి పొందుతారు. ఇతర సాంగత్యాలను వదిలి ఒక్క తండ్రి స్మృతిలోనే ఉండాలి. నేను మన ఇల్లైన పరంధామంలో ఉన్నప్పుడు భక్తి మార్గంలో మీరు తండ్రి, మీరు వచ్చినట్లయితే మేము సర్వస్వాన్ని బలిహారం చేస్తామని పిలిచేవారు. వీరు కాటికాపరి వంటి వారు. బాబా ఏమంటున్నారు? శివబాబా కాటికాపరి. కాటికాపరికి మిగిలిన సామాన్లన్నీ ఇచ్చేస్తారు కదా. కాటికాపరి వంటి వారు పాత సామాన్లు ఇవ్వడం జరుగుతుంది. మీరు తండ్రికి ఏమిస్తారు? ఈ బ్రహ్మకైతే ఇవ్వరు కదా. ఇతడు కూడా తన సర్వస్వాన్ని ఇచ్చేశాడు. ఇతడు కూర్చొని మెహల్స్ని అయితే నిర్మించుకోలేదు కదా. ఇవన్నీ శివబాబా కోసమే ఇచ్చారు. వారి డైరెక్షన్ ద్వారానే చేస్తున్నారు. చేయించువారు చేయువారు బాబానే. డైరెక్షన్ ఇస్తూ ఉంటారు, శ్రీమతం చెప్తూ ఉంటారు. బాబా మాకు మీరొక్కరే, మీకైతే ఎంతోమంది పిల్లలున్నారు అని పిల్లలు అంటారు. నాకైతే పిల్లలైన మీరొక్కరే పిల్లలారా, కానీ మీకైతే ఎంతోమంది ఉన్నారని బాబా అంటారు. దైహిక సంబంధికుల స్మృతి ఎంతమందిది వస్తూ ఉంటుంది. మధురాతి మధురమైన పిల్లలకు ఎంత వీలైతే అంత బాబాను స్మృతి చేయాలి మరియు అందరినీ మర్చిపోవాలి. స్వర్గం యొక్క రాజ్యం అనే వెన్న మీకు లభిస్తుంది. ఈ ఆట రచన ఎలా ఉందో కొంచెం ఆలోచించండి. మీరు కేవలం తండ్రిని స్మృతి చేస్తారు.
మరియు స్వదర్శన చక్రధారులుగా అవ్వడం వలన చక్రవర్తి రాజులుగా అవుతారు. ఇప్పుడు పిల్లలైన మీరు ప్రత్యక్షంగా అనుభవజ్ఞులుగా అయ్యారు, అనుభవజ్ఞులుగా అవుతున్నాం. మనుషులు భక్తి పరంపరగా కొనసాగుతూ వస్తుంది అని భావిస్తారు. అలాగే వికారాలు కూడా పరంపరగా కొనసాగుతాయి అంటారు. భక్తి కొనసాగుతుంది, జజ్జతలో వికారాలు కూడా కొనసాగుతాయి. ఈ లక్ష్మీనారాయణులు రాధాకృష్ణులకు కూడా పిల్లలు ఉన్నారు కదా అని అంటారు. అరే పిల్లలు ఎందుకు లేరు? కానీ వారు సంపూర్ణ నిర్వికారీలు అని అంటారు. ఇక్కడైతే సంపూర్ణ వికారులుగా ఉన్నారు. ఒకరికొకరు నిందించుకుంటూ ఉంటారు ఈ ప్రపంచంలో. ఇప్పుడు పిల్లలైన మీకు శ్రీ శ్రీ అయిన తండ్రి శ్రీమతం లభిస్తుంది. మీరు శ్రేష్టంగా అవ్వాలి కదా. తండ్రి ఆజ్ఞను పాటించకపోతే అలా అవ్వరు. ఇక మీరు ఒప్పుకోండి ఒప్పుకోకపోండి మీ ఇష్టం. సుపుత్రులైన పిల్లలైతే వెంటనే అంగీకరిస్తారు. బాబా స్మృతి ద్వారానే, బాబా శ్రీమతం ద్వారానే మేము శ్రేష్టంగా అవుతామని సుపుత్రులైన పిల్లలు వెంటనే అంగీకరిస్తారు. పూర్తిగా సహాయం తీసుకోకపోతే మిమ్మల్ని మీరే నష్టపరుచుకుంటారు. నేను కల్పకల్పము వస్తాను, ఎంత పురుషార్థం చేయిస్తాను అని బాబా అంటారు. బాబా ఎంత సంతోషంలోకి తీసుకెళ్తారు. బాబా నుండి పూర్తి వారసత్వాన్ని తీసుకోవడంలోనే మాయ పొరపాటు చేయిస్తుంది. కానీ మీరు ఆ మాయ యొక్క పాశంలో చిక్కుకోకూడదు, వలలో చిక్కుకోకూడదు. మాయతోనే యుద్ధం జరుగుతుంది. చాలా పెద్ద పెద్ద తుఫాన్లు వస్తూ ఉంటాయి. అందులోనూ వారసుల పైన మాయ ఎక్కువగా యుద్ధం చేస్తుంది. మనం ఎంత పైకి పోతే అంత ఉన్నతంగా మాయ వస్తుంది. బాబా అంటున్నారు, పరాక్రమశాలితో మాయ కూడా పరాక్రమశాలి అయ్యే పోరాడుతుంది. ఏ విధంగా వైద్యుడు మందిచ్చినప్పుడు చెప్తాడు కదా, మీ ఈ యొక్క మందు తీసుకుంటే లోపలున్న రోగమంతా బయటకు వస్తుంది అని. అలాగే ఇక్కడ కూడా నా వారిగా అయితే అనేక మంది స్మృతి రావడం మొదలవుతుంది. తుఫాన్లు కూడా వస్తాయి. ఇందులో లైన్ క్లియర్గా ఉండాలి, ఇంపార్టెంట్ అది. మొదట పవిత్రంగా ఉండేవాళ్ళం పరంధామంలోనూ సత్యుగంలోనూ. మళ్ళీ అర్ధకల్పం అపవిత్రంగా అయ్యాం. ఇప్పుడు వాపస్ ఇంటికి వెళ్ళాలి. నన్ను స్మృతి చేసినట్లయితే ఈ యోగాగ్ని ద్వారా మీ వికర్మలు వినాశమవుతాయి. ఎంతగా స్మృతిలో ఉంటారో అంతగా ఉన్నత పదవిని పొందుతారు. స్మృతి చేస్తూ మీరు ఇంటికి వెళ్ళిపోతారు పరంధామానికి. ఇందులో పూర్తిగా అంతర్ముఖులుగా కావాలి.
జ్ఞానము కూడా ఆత్మలోనే ధారణ అవుతుంది. ఆత్మనే చదువుకుంటుంది కదా. ఇంద్రియాలు ఏం పని చేస్తాయి ఆత్మ లేకుంటే? ఆత్మ ఉంటేనే ఇంద్రియాలు కూడా పనిచేస్తాయి కదా. ఆత్మ చెవులనే కర్మేంద్రియాలతో వింటుంది, ధారణ చేస్తుంది, ఆత్మలోనే ధారణ అవుతుంది, ఆత్మనే చదువుతుంది. ఆత్మ జ్ఞానం కూడా పరమాత్మ అయిన తండ్రి వచ్చే ఇస్తారు, లేకుంటే ఆత్మనే పరమాత్మ అనేస్తారు కదా. అస్సలకే తెలీదు ఆత్మ వేరు పరమాత్మ వేరని. విశ్వాధిపతులుగా అయ్యేందుకు మీరింత భారీ జ్ఞానాన్ని తీసుకుంటారు. మీరు నన్ను పతిత పావన, జ్ఞానసాగర, శాంతి సాగర అని పిలుస్తారు. నా వద్ద ఏ గుణాలైతే ఉన్నాయో అవన్నీ మీకు ఇస్తాను. కేవలం దివ్య దృష్టి తాళం చెవిని మాత్రం ఇవ్వను. ఎందుకంటే బాబా యద్భావం తద్భవతి అని భక్తి మార్గంలో కూడా చేయించాల్సి పడుతుంది కదా. అందుకోసమే బాబా దగ్గర దివ్య దృష్టి బీగం చెవి ఉంచుకుంటారు. అందుకు బదులుగా మిమ్మల్ని విశ్వాధిపతులుగా తయారు చేస్తాను. సాక్షాత్కారం ద్వారా లాభమేముంది? ముఖ్యమైనది చదువు మరియు యోగం. చదువు ద్వారా మీకు 21 జన్మల సుఖం లభిస్తుంది. మీరాబాయి యొక్క సుఖముతో మీరు మీ సుఖాన్ని పోల్చి చూసుకోండి. ఆమె ఎంత సుఖం పొందింది పాపం, ద్వాపరయుగం నుంచి భక్తి మార్గంలో పొందింది అంతే కదా. కానీ మనకైతే ఎంత సుఖం లభిస్తుంది. తాను కలియుగంలో ఉంది, సాక్షాత్కారం పొందింది. ఆ తర్వాత ఏమి? భక్తి మాలనే వేరు, జ్ఞానమాలనే వేరు, రావణ్ణి రాజ్యమే వేరు, మీ రాజ్యమే వేరు. దానిని పగలని, దీనిని రాత్రి అని అంటారు. భక్తిని రాత్రి అంటారు, జ్ఞానాన్ని పగలని అంటారు. అంధశ్రద్ధతో చేస్తాం కదా, అంధవిశ్వాసంతో మూఢభక్తి చేస్తాం. అచ్చా, मीठे मीठे सिकिलदे बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग और नमस्ते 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 बाबा नमस्ते। Thank you Baba, thank you. సారాంశం. స్మృతి శక్తి ద్వారా ఎటువంటి కర్మేంద్రియాల చంచలత్వం లేకుండా వశపరుచుకోవాలి. సమయం చాలా తక్కువగా ఉంది పిల్లలారా, కావున బాగా పురుషార్థం చేసి మాయాజీతులుగా కండి. సెకండ్ పాయింట్, బాబా ఏ జ్ఞానాన్నైతే ఇస్తున్నారో దాన్ని అంతర్ముఖులుగా అయ్యి ధారణ చెయ్యాలి. ఎప్పుడూ పరస్పరం ఉప్పు నీళ్ళులాగా అవ్వకూడదు.
బాబాకు మీ క్షేమ సమాచారాలను తప్పకుండా అందించాలి. బాబాకు మీ క్షేమ సమాచారాలను తప్పకుండా అందించాలి, చెప్పాలి. వరదానం: కళ్యాణకారి విచారాల ద్వారా సేవ చేసే సర్వాత్మల ఆశీర్వాదాలకు అధికారులుగా కండి. మనం ఏ కార్యం చేస్తున్నా కళ్యాణకారి భావనతో చేసినట్లయితే అప్పుడు సర్వాత్మల ఆశీర్వాదాలు లభిస్తాయి. కళ్యాణకారి వృత్తి ద్వారా సేవ చేయడం ఇదే సర్వాత్మల ఆశీర్వాదాలను ప్రాప్తి చేసుకునే సాధనం. మేము విశ్వ కళ్యాణకారులము అన్న లక్ష్యమున్నట్లయితే అకళ్యాణం యొక్క కర్తవ్యం జరగదు. ఎటువంటి కార్యం ఉంటుందో అటువంటి ధారణలు జరుగుతాయి. ఒకవేళ కార్యం గుర్తున్నట్లయితే సదా దయాహృదయులుగా, సదా మహాదానీలుగా ఉంటారు. ప్రతి అడుగులో కళ్యాణకారి వృత్తితో నడుస్తారు. నేను నాది అనే భావం నుండి దూరం అవుతారు. నిమిత్తత ఉంటుంది. ఇటువంటి సేవాదారులకు సేవకు రిటర్న్గా సర్వాత్మల ఆశీర్వాదాల అధికారం ప్రాప్తిస్తుంది. ఎప్పుడు ప్రాప్తిస్తుంది ఆశీర్వాదాల అధికారము అంటే బాబా అంటున్నారు, కార్యం చేస్తూ కూడా ధారణ చేయాలా, సాక్షిగా ఉండాలా, దయాహృదయులుగా మహాదానులుగా ఉండాలా. అప్పుడు ప్రతి అడుగులోనూ ఆశీర్వాదాలు లభిస్తాయి. స్లోగన్: సాధనాల ఆకర్షణ సాధనను ఖండితం చేసేస్తుంది. సాధనని ఖండితం చేసేస్తుంది. కాబట్టి సాధనాల ఆకర్షణ ఉండద్దు. అవ్యక్త ప్రేరణ: ఆత్మిక స్థితిలో ఉండే అభ్యాసం చెయ్యండి, అంతర్ముఖులుగా అవ్వండి. అంతర్ముఖి ఆత్మలు మూడు రకాల భాషల యొక్క అనుభవజ్ఞులుగా ఉంటారు. ఎక్కడ ఎట్లా ఈ కాలంలో ఈ ప్రపంచంలో అనేక రకాల భాషలు ఉన్నాయి కదా. అంతర్ముఖి ఆత్మలకు మూడు రకాల భాషలు ఉంటాయి. ఇక్కడ 16 రకాల భాషలు ఉన్నాయి, ఇంకా ఎక్కువే ఉన్నాయి. లిపి లేనివైతే ఇంకా ఎక్కువ ఉన్నాయి. బాబా అంటున్నారు, అంతర్ముఖి ఆత్మల యొక్క భాష నయనాల భాష, భావన యొక్క భాష, సంకల్పాల భాష. ఈ మూడు రకాల భాషలు ఆత్మిక యోగి జీవితం యొక్క భాషలు. ఏవేవి? నయనాల భాష, భావనా భాష, సంకల్పాల భాష. ఎంతెంతగా మీరు అంతర్ముఖిగా ఉంటారో, స్వీట్ సైలెన్స్ స్వరూపంలో స్థితులవుతూ ఉంటారో అంతే ఈ మూడు భాషల ద్వారా సర్వాత్మలకు అనుభవం చేయించగలరు. ఇప్పుడు ఈ ఆత్మిక భాష యొక్క అభ్యాసీలుగా అవ్వండి. ఆత్మిక భాష మనకెంత వస్తే అంత ఇతరులకు అనుభవం అనేది చేయించగలుగుతాం. అచ్చా, ఓం శాంతి. Thank you Baba, thank you.